ఎలా ఆడాం అనేది ముఖ్యం. గేమ్ అయిపోయాక డెమాన్ దగ్గర కూర్చొని రీతు మాట్లాడింది. నువ్వెందుకు పూలు తెచ్చుకోలే అని రీతు అడిగితే, తెచ్చుకున్నారా తర్వాత, కానీ వాళ్ళు లాగేసేవారు, అటు చూస్తే ఇటు లాగేసేవారు, ఇటు చూస్తే అటు లాగేసేవారు అని డిమాండ్ చెప్పాడు. వాళ్ళిద్దరూ కలిసి ఆడారు అని రీతు అంది. అయినా కానీ అటాక్ చేశా, కానీ తనుజ ఫిజికల్ ఫిజికల్ అంటుంది, ఇంకా నేనేం చేయను, వాళ్ళు అలా అన్నాక కూడా నేను ప్రతాపం చూపిస్తే బాగోదు అని డిమాన్ అన్నాడు. అయినా భరణి గారు తనుజ పూలు అసలు తీయనే లేదు, మొత్తం నీ మీదే ఉన్నాడు, తనుజ గెలిచినా పర్లేదు నువ్వు గెలవకూడదు అన్నట్లే ఆడాడు అని రీతు అంది. ఇక్కడ గ్రూప్ గేమ్స్ లో విన్నర్ ఆర్ లూజర్ కన్నా ఎలా ఆడాం అనేది ముఖ్యం అంటూ డిమాన్ అన్నాడు. ఇక ఈ టాస్క్ లో గెలిచిన తనుజ తన వెనకాల ఉన్న గడిని సొంతం చేసుకుంది. దీంతో తన సరిహద్దులో ఉన్న వారిలో సుమన్ శెట్టిని తన నెక్స్ట్ గేమ్ కోసం ప్రత్యర్థిగా సెలెక్ట్ చేసుకుంది. ఇంత చేసి క్లైమాక్స్ లో తనే ఆడిందంటూ ఇక డీమాన్ పైన ఇద్దరు కలిసి ఆడామన్నది ఆడియన్స్ కి ఎలా వెళ్తుందోనని తనుజకి భయం వేసింది. దీంతో భరణితో మాట్లాడుతూ ఎవరి కోసం వాళ్ళే ఆడాం కదా అంటూ అడిగింది. హండ్రెడ్ పర్సెంట్ అంటూ భరణి తలాడించాడు. నాకు అదే ఒక రిగ్రెట్, ఎంత కష్టపడి ఎంత ఆడినా ఇప్పుడు అలాంటి మాటలు వస్తాయేమో, మీరు ఉన్నారు కాబట్టి నాకు సపోర్ట్ చేయడానికి ఆడారేమోనని అనుకుంటారు అని తనుజ యాక్ట్ చేసింది. నువ్వు నేను ఒక దగ్గర నిలబడలేదు తనుజ, నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు, నా గేమ్ నేను ఆడుతున్నాను, గేమ్ అదే కదా, వాడి ఫ్లవర్స్ ఎలా ఉంచుతాం మనం, అయినా ఫిజికల్ అయింది ఫస్ట్ వాడే అంటూ తనుజకి సపోర్ట్ గా భరణి మాట్లాడాడు. ఇలా డిమాండ్ ని భరణి సాయంతో ఓడించి నాన్న చెవిలో పూలు పెట్టింది తనుజ. ఈ విషయం ఇప్పటికీ భరణికి అర్థం కాలేదు. అదే మ్యాజిక్.